మన ఆరోగ్యం బాగుండాలి అనుకుంటే, మన ఒళ్ళు మనకి సహకరించాలి అనుకుంటే మాత్రం మనం శ్రద్ధ తీసుకుంటేనే కదా ఏదైనా కానీ. మనమేమో నోరు కట్టం, తినేస్తాము. ఇంకే దానికి ఒంటికి ఏడాడ కండనాలు ఉన్నాయి అన్నీ కదిలించాలి కదా మనం. కాబట్టి నేనైతే యోగా క్లాస్లో జాయిన్ అయినాను, కానీ ఇవన్నీ చేస్తాను. మ్యామ్ మీరు ఎవరైనా ఉంటే ఇలా ఇంట్లో చేయండి, వాక్ చేయండి. ఇంట్లోనే ఇలా చేయొచ్చు, వాక్ చేయండి ఫాస్ట్గా, చాలా రిజల్ట్ ఉంటుంది, చాలా హెల్త్ కూడా మనకు చాలా సహకరిస్తుంది. నేను మంచి మంచి వీడియోసే అప్డేట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ ఫాలో అవ్వచ్చు ప్లీజ్, ఏమీ ఇదిగా ఉండదు, మంచి మెసేజే ఇస్తూ ఉంటా ఎవరికైనా కానీ. ఇప్పుడు చాలామందికి 20 ఏళ్ళు 30 ఏళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు కూడా అక్కడక్కడ పట్టేస్తూ ఉంది, ఒళ్ళు సహకరించటం లేదు, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఏదో ఒకటి, కడుపు నొప్పి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇదన్నీ మనం చేస్తే మన ఒంట్లో ఏ రోగం లేకుండా సతమయం వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది దగ్గర విన్నాను ఇలా, నా ఒళ్ళు ఇలా ఉంది, నాకు కూర్చుంటే లేసేది కష్టంగా ఉంది. 35 ఏళ్ళకే 35కే ఒక ఏజ్ అయిపోయినట్టు బిహేవియర్ చేస్తున్నారు జనాలు. కానీ మన ఒంటిపైన మనం శ్రద్ధ పెడితే మనం ఎంత అయితే కడుపులో వేస్తామో, ఎంత అయితే ఒళ్ళు తెలియకుండా తింటామో, దానికి తగిన ఈ మనం హాస్పిటల్ చుట్టూ తిరిగినా మన ఒంట్లో ఆ ఒళ్ళు నొప్పులకి వాటికంతా ట్యాబ్లెట్ అన్నీ మింగినా నిమిషానికే కానీ ఇవంతా ట్యాబ్లెట్ లేకుండా మనకి సహకరించేది. కాబట్టి చెప్తున్నాను, మీరు ఎవరైనా అలా చేస్తే చాలామందికి చెప్తున్నా, ఇంట్లో కూర్చొని కొంతమంది నిద్ర రాకుండా ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నాను, నైట్ ఒక హాఫ్ అన్ అవర్ ధ్యానం చేయండి, ఏమా చాలా మంచిది. మీరు ఏ దేవుణ్ణి తలుచుకుంటారో ఆ దేవుణ్ణి తలుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ధ్యానం చేసి స్మైల్తో కళ్ళు తెరవండి, మళ్ళీ నిద్ర ఆటోమేటిక్గా వస్తుంది నైటు. ఎందుకు చెప్తున్నా అంటే ఇదడ నేను చాలా దగ్గరలో వింటున్నాను నైట్లో నిద్ర పట్టడం లేదని. ఒంటికి మనం ఎంత శ్రమ ఇస్తామో అంత శ్రమ మనం ఇంట్లో ఎంత పని చేసినా శ్రమ మనం అనుకుంటాం, కానీ ఇవడ చేస్తేనే, ఏ చెయ్యి ఏ కాలు తిప్పి ఆడిస్తేనే మన ఒళ్ళు మనకు సహకరిస్తుంది ఫ్రెండ్స్. మీరు ప్లీజ్ ఈ వీడియో అందరికి ఫార్వర్డ్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనే కదా ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోసే ఇస్తున్నాను ఫ్రెండ్స్, మంచి మెసేజ్ ఇస్తున్నాను. హెల్త్ మనకు ముఖ్యం కదా. హాస్పిటల్ చుట్టూ తిరిగి ఎన్ని ట్యాబ్లెట్లు మింగినా మన హెల్త్ మనకి ఆ నిమిషమే మళ్ళా ఆడ రొటీన్గా అవుతుంది. కాబట్టి మన ఒళ్ళు మనం ఇంట్లో కూర్చొని, ఇప్పుడు యూట్యూబ్ వచ్చింది, ఏ సెర్చ్లో కొడితే చాలు యోగా క్లాస్ అంటేనే వస్తుంది. ఏదో ఒకటి పెట్టుకున్నామా చేసినామా, ఇలా మనము ఒంటికి బాగా యాక్టివ్నెస్ ఇస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కష్టపడి తీసిన దానికన్నా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Thank you friends. మరో వీడియోతో మీ ముందుకి.